మన ఫోన్ హ్యాక్ చేసి మన మెసేజ్ మనకు తెలియకుండానే ఎవరైనా చదివితే, మన వీడియో కాల్స్ మనకు తెలియకుండానే వేరే వాళ్ళు చూడగలిగితే తలుచుకుంటేనే భయంతో హార్ట్లో వైబ్రేషన్ వస్తుంది. మరి ఇలా ఎవరూ హ్యాక్ చేయకుండా ఉండడానికి ఇండియా కొత్త టెక్నాలజీలో ముందడుగు వేసింది. అదే క్వాంటమ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ. ఈ టెక్నాలజీ ఉపయోగించి పంపించే మెసేజ్ కానీ, ఇన్ఫర్మేషన్ కానీ, వీడియో కానీ ఎవ్వరూ హ్యాక్ చేయలేరు, మనకు తెలియకుండా చూడలేరు. ఇప్పటి వరకు ఉపయోగిస్తున్న టెక్నాలజీ ప్రకారం ఇన్ఫర్మేషన్ జీరో లేదా వన్ రూపంలో పంపబడుతోంది. దీనిని బైనరీ లాంగ్వేజ్ అంటారు. ఇక్కడ జీరోను ఒక బిట్ అని, వన్ను ఒక బిట్ అని అంటారు. కానీ క్వాంటమ్ కమ్యూనికేషన్ టెక్నాలజీలో సమాచారం క్యూబిట్ల రూపంలో పంపబడుతుంది. ఒకేసారి జీరో అండ్ వన్లను పంపించవచ్చు. అంతేకాదు, దీనిని ఒకేసారి రెండు దిశలలో అంటే అటు నుండి అయినా ఇటు నుండి అయినా పంపవచ్చు. సాధారణంగా కాంతి ప్రయాణించే వేగం సెకండ్కు మూడు లక్షల కిలోమీటర్లు. ఇక్కడ సమాచార మార్పిడి కాంతి వేగం కంటే ఎక్కువ వేగంతో జరుగుతుంది. సో దీనిని కాపీ చేయడం కానీ హ్యాక్ చేయడం కానీ జరగదు. ఒకవేళ కాపీ చేసినా ఆ మెసేజ్ మొత్తం నాశనమవుతుంది. ఇలాంటి టెక్నాలజీ ప్రభుత్వ సమాచార రంగంలో, రక్షణ రంగంలో, బ్యాంకింగ్ అండ్ ఆర్థిక కార్యకలాపాలలో ఎంతో ముఖ్యం. ఈ క్వాంటమ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అందుబాటులోకి వస్తే చాలా వరకు సైబర్ నేరాలు తగ్గిపోతాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ కాన్సెప్ట్ ఉండే వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసి అవి కూడా చూసేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్లోకి welcome.